నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు మనం విజయవాడకి అతి సమీపంలో ఉన్నటువంటి ఏరో డ్రోన్ టెక్నాలజీస్ దగ్గర ఉన్నటువంటి కమల్ గారి దగ్గర అయితే ఉన్నాం. అసలు ఈ డ్రోన్స్ ఎలాంటివి ఉన్నాయి, ఏంటి, దాని సమగ్ర విశ్లేషణ అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. వీళ్ళు వినూత్నంగా అంతకుముందు మనం ఇలా ఆల్రెడీ 2-3 వీడియోలు చేసాం. ఒకటి పెట్రోల్ది, అలాగే బ్యాటరీస్ది. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ పెట్రోల్ డ్రోన్కి ఇంకా ఏదో కొత్త టెక్నాలజీ ఏదో జోడించారని అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన గంట సింబల్.
నమస్తే అండి, మీ ఇప్పుడు చూస్తుంది ఏరోడ్రోన్ టెక్నాలజీస్ నుంచి వచ్చిన కొత్త డ్రోన్ మోడల్ చూస్తున్నారు. దీంట్లో ఏంటిదంటే మనం ఇంతకుముందు ఇచ్చే బ్యాటరీ డ్రోన్ ఫీచర్లోనే ఎక్స్ట్రాగా 3.3 ల్యాక్స్కే మనకు ఒక సీడ్ స్ప్రెడర్ వస్తుంది. అంటే డ్రోన్ ట్రాకింగ్ ఫీచర్, అంటే మీరు ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు, ఎంత టైంలో స్ప్రే చేశారు, రోజుకి ఎన్ని ఎన్ని చేశారనే ట్రాకింగ్ చేసుకునే ఒక ట్రాకింగ్ ఫీచర్ వస్తుంది. నెక్స్ట్ మొబైల్ ట్యాపింగ్ ఫీచర్ వస్తుంది. ఇట్లాంటి కొత్త ఫీచర్స్ అన్నీ ఈ డ్రోన్లో వస్తాయి అన్నమాట. కేవలం 3.3 ల్యాక్స్లోనే ఈ డ్రోన్ అనేది అట్ ప్రెజెంట్ మార్కెట్లో బ్యాటరీ డ్రోన్స్లో అనేది ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ఉన్న పార్ట్స్ కానీ, కింద ల్యాండింగ్ గేర్స్కున్న పార్ట్స్ కానీ, లేకపోతే ఇంకా మిగిలినవి కానీ 60% మొత్తం ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రోడక్ట్సే ఇక్కడ తీసుకొచ్చి యూస్ చేస్తున్నాం. దీనివల్ల ఏంటిదంటే డ్రోన్ ఎప్పుడన్నా పడినప్పుడు కానీ, దేనికన్నా కొలైడ్ అయినప్పుడు కానీ మనకి కింద ల్యాండింగ్ గేర్స్కి సంబంధించిన పార్ట్స్, అంటే డ్రోన్ పడినప్పుడు ఏ అయితే ఇరుగుతాయో ఆ పార్ట్స్ అన్నీ కూడా మనకి తక్కువ కాస్ట్కే ఇక్కడ మనకి సర్వీస్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దాకా మనకున్న డ్రోన్ మోడల్స్ ఏంటిదంటే మనకు ఒక బ్యాటరీ డ్రోన్ మోడల్ ఉంది అండ్ పెట్రోల్ డ్రోన్ మోడల్ ఉంది. బ్యాటరీ డ్రోన్లో కూడా మనకి క్వాడ్ అండ్ హెక్సా, పెట్రోల్ డ్రోన్లో కూడా క్వాడ్ అండ్ హెక్సా రెండు మోడల్స్ ఉన్నాయి. ఆ రెండు మోడల్స్కి పెద్ద కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉండదు, అరౌండ్ ఒక 10,000 డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాటరీ డ్రోన్స్లో కానీ పెట్రోల్ డ్రోన్స్లో కానీ మేజర్గా తీసుకొచ్చిన ఫీచర్స్ ఏంటిదంటే బ్యాటరీ డ్రోన్కి వచ్చేసి 3.3 ల్యాక్స్లోనే కింద ఒక సీడ్ స్ప్రెడర్ అనేది మనకి వస్తుంది. 3,30,000లోనే మనకు ఒక సీడ్ స్ప్రెడర్ అనేది వస్తుంది అనమాట. దాంతోపాటుగా డ్రోన్ ట్రాకింగ్ ఫీచర్, అంటే మనకి ఎన్ని ఎకరాలు కొట్టింది రోజుకి, ఎంత టైంలో కంప్లీట్ చేసింది, ఎన్ని లీటర్లు ఒక ఎకరానికి పట్టింది, ఏ ఏరియాస్లో స్ప్రే చేసింది మనకి డ్రోన్ అనేది కంప్లీట్ రిపోర్ట్ అనేది వస్తుందన్నమాట. మనకి డే ఎండింగ్ కల్లా కూడా మనకి మెయిల్లో అన్నా వస్తుంది, దాని వాట్సాప్లో అన్నా మనం షేర్ చేసుకోవచ్చు, ఒక డేటాబేస్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మూడోది ఏంటిదంటే వెదర్ మీకు సర్వీస్కి కానీ లేకపోతే యాప్ ఓపెనింగ్కి కానీ ఇది డ్రోన్ టచ్ ఫీచర్ అనేది ఒకటి తీసుకొచ్చాం. మీ మొబైల్ అనేది జస్ట్ డ్రోన్ దగ్గరికి తీసుకెళ్ళి ట్యాప్ చేస్తే మీకు యాప్ ఓపెన్ అవుతుంది. వేరే వెనకాల ట్యాప్ చేస్తే మీకు డైరెక్ట్ సర్వీస్ కాల్ ఏమన్నా వస్తే మీకు సర్వీస్కి రియాక్ట్ అవుతున్నారు అనమాట, సర్వీస్కి రియాక్ట్ అవుతున్నారు. లేదు పక్కన ఇంకో 2 ఆప్షన్స్ ఉన్నాయి, అది ఎవరికి కావాల్సిందో వాళ్ళు కస్టమైజ్ చేసుకోవచ్చు. అంటే మీకు అది నొక్కంగానే మీకు బ్లూటూత్ ఆన్ అవటం కానీ ఆఫ్ అవటం కానీ, లేదు అంటే మా యాప్ ఓపెన్ అవటం కానీ, లేకపోతే వెబ్సైట్ ఓపెన్ అవటం కానీ, ఇట్లాంటివన్నీ కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్స్ అన్నీ ఇప్పుడు పైన చెప్పిన అన్ని ఫీచర్స్ విత్ సీడ్ స్ప్రెడర్ ఇవన్నీ కూడా మనకి 3,30,000 వస్తుంది అనమాట.
ఆ కాస్ట్లో మీకు ఇచ్చే ఏంటిదంటే ఒక డ్రోన్ వస్తుంది, ఒక బ్యాటరీ సెట్ వస్తుంది, ఒక రిమోట్ కంట్రోల్, ఒక charger, tool kit, spare parts. Spare parts అంటే మనకి ఏమేమి వస్తాయి అంటే కింద ప్రొపెలర్ ఒక సెట్, కింద ట్రైపాడ్ జాయింట్లు 2, ట్యాంక్ జాయింట్లు 2, టీ జాయింట్లు 2, 90 degree folding, 90 degree rings, ఇవన్నీ కూడా ఇన్ని స్పేర్ పార్ట్స్ అనేవి మనం ఇస్తాం అనమాట వీటిలో. దాంతోపాటుగా కూడా ఒక సీడ్ స్ప్రెడర్ ఒకటి ఇస్తాము, ట్రాకింగ్ ఫీచర్ ఒకటి ఇస్తాము, మీకు ఇంకా డ్రోన్ టచ్ ఫీచర్ ఒకటి ఎనేబుల్ అవుతుంది. ఇన్ని ఫీచర్స్తో పాటు మనకి ఇప్పుడున్న అట్ ప్రజెంట్ కాస్ట్ అయితే 3.3 ల్యాక్స్లోనే ఇవన్నీ ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటిదంటే గైడెన్స్. ఎవరన్నా కస్టమర్ మన దగ్గరికి వస్తే మామూలుగా ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే కస్టమర్ ఎవరన్నా వచ్చి వాళ్ళు వీడియోలో ఎక్కడొకటి ఏదో ఒక డ్రోన్ తీసుకుని చూస్తే ఆ డ్రోన్ నచ్చి ఆ డ్రోన్ తీసుకెళ్తున్నారు, అది ఆయనకి సూట్ అవ్వకపోవచ్చు. ఇప్పుడు మా దగ్గరికి వస్తే మేము చేసేది ఏంటిదంటే ఎవరన్నా కస్టమర్ వస్తే ఆయన ఎకానమీలో ఆయన చుట్టుపక్కల ఏ క్రాప్స్ వేస్తున్నారు, ఆయన లోన్ తెస్తున్నారా, దాని ఇంట్రెస్ట్ రేట్ ఎంత, ఈ నెలకు ఎంత కట్టాలి, ఇవన్నిటిని బేస్ చేసుకుని ఆయనకి ఏ మోడల్ అయితే బెటర్గా ఉంటుంది, ఎన్ని సెట్లు బ్యాటరీనా ఇంజినా, ఆయన ఏం మేనేజ్ చేయగలరు, అవన్నీ చూసి వాళ్ళు ఎంత స్ప్రే చేస్తారు, రోజుకి ఎంత స్ప్రే చేస్తే వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత తొందరగా వాళ్ళకి బ్రేక్ ఈవెన్ అంటే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత తొందరగా వాళ్ళు వెనక్కి వస్తుంది, ఈ టైప్ మొత్తం మేము ఒక గైడెన్స్ ఇస్తాం అనమాట. అండ్ దీని త్రూ ఇది మొత్తం అయిన తర్వాత వీక్లీ కాల్స్ ఉంటాయి. ఫర్ సపోజ్ ఒక వీక్లో మీ టార్గెట్ ఇది, ఇంత స్ప్రే చేస్తే మీకు ఇంత వస్తుందని గైడెన్స్ ఇస్తూ ఉంటారు మా టైప్ నుంచి. దీంతో మనకేమవుతుందంటే లాస్ట్ 1 year నుంచి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ టైప్ ఫీచర్ మేము ఇవ్వటం వల్ల, ఈ టైప్గా మేము కాల్స్ చేయటం వల్ల చాలామంది 2 to 3 మంత్స్లోనే వాళ్ళది ఇన్వెస్ట్మెంట్ మొత్తం వాళ్ళు బ్యాక్ తెచ్చుకుంటున్నారు అనమాట. అండ్ ఇందులో స్పేర్ పార్ట్స్ విషయానికి వస్తే ఏ డ్రోన్ అయినా కానీ కింద పడినప్పుడు బ్రేక్ అవుతుంది. మనకి చైనా నుంచి తెచ్చిన, అమెరికా నుంచి తెచ్చిన, ఇండియా నుంచి, ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయినా ఏ డ్రోన్ అయినా కింద పడంగానే బ్రేక్ అవుతుంది. మేము దాంట్లో గమనించింది ఏంటంటే ఆ కింద పడినప్పుడు ఏ ఏ పార్ట్స్ అయితే బ్రేక్ అవుతున్నాయో ఆ పార్ట్స్ దాకా మేము ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. దీనివల్ల మనకేమవుతుంది, ఒక డ్రోన్ కింద పడితే 5,000 ఖర్చు వస్తుంది చైనా డ్రోన్ కింద పడితే. అట్లాంటిది ఈ డ్రోన్ కింద పడితే ఏంటిదంటే మనకు 1000 రూపాయలే ఖర్చు వస్తుంది అనమాట. అంత డ్రాస్టిక్ చేంజ్ ఉంటుంది. ఇది మనకేమవుతుంది, ఆఫ్టర్ సేల్ మీరు తీసుకున్న తర్వాత ఒకవేళ డ్రోన్ మీకు కింద పడినా కానీ అది మీ వర్క్ మీద ఎఫెక్ట్ పడదు, తక్కువ కాస్ట్ అవుతుంది కాబట్టి మీకు తొందరగా ఈరోజు మీకు లాస్ అనేది ఎక్కువ ఉండదు. దానివల్ల మీకు ఇంకొంచెం ఎక్కువ తొందరగా రికవర్ రేట్ అనేది ఉంటుంది మనకి. దీంట్లో ఇప్పుడు మనకు వచ్చేసి ఆ battery drone and petrol drone రెండు సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ రెండు సెగ్మెంట్స్ ఎవరెవరికి మ్యాచ్ అవుతాయి అంటే ఇప్పుడు కస్టమర్ ఎవరన్నా వచ్చి వాళ్ళ చుట్టుపక్కల డైలీ ఒక 5 to 10 acres దాకా మేము చేసుకుంటే సరిపోతుంది, ఇంకా దానికంటే ఎక్కువ మాకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి ఒక టైప్ డ్రోన్ మనకు బ్యాటరీ డ్రోన్ ఉంటుంది. పెట్రోల్ డ్రోన్ ఎవరికి వెళ్ళాలంటే వ్యాస్ట్ లెవెల్ స్ప్రేయింగ్.
అంటే అది కాస్ట్ ఎక్కువ కాబట్టి వేస్ట్ రోజుకి ఒక 20 నుంచి 70 ఎకరాలు మధ్యలో స్ప్రేయింగ్ చేద్దాము అనుకున్న వాళ్ళకి ఇంజిన్ డ్రోన్కి వెళ్ళాలన్నమాట. వెరాజ్ ఇంజిన్ డ్రోన్ మనకి దీంట్లో బ్యాటరీ డ్రోన్ కింద పడితే ఏ తిరుగుతాయి, ఇంజిన్ డ్రోన్ కూడా అయ్యే ఇరుగుతాయి. కాకపోతే అది ఒక 4 kgs ఎక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ డ్యామేజ్ రావచ్చు. అందుకని బ్యాటరీ డ్రోన్ తీసుకుంటున్న వాళ్ళకి ఒక 5 to 7 days దాకా ట్రైనింగ్ ఉంటుంది. పెట్రోల్ డ్రోన్ తీసుకుంటున్న వాళ్ళకి 10 to 15 days దాకా ట్రైనింగ్ ఉంటుంది అనమాట. అంటే ట్రైనింగ్లో మీకు డ్రోన్ అసెంబ్లింగ్ దగ్గర నుంచి, ఆ డ్రోన్లో ఏమన్నా మార్పులు చేసుకోవాలంటే ఎట్లా దగ్గర నుంచి, మీకు ఆ ఇంజన్ మెయింటెనెన్స్, ఇంజిన్ ఒకవేళ ఓపెన్ చేసి ఒకవేళ పోతే ఏం పోతాయి, పోకుండా ఎట్లా చేసుకోవాలి, ఆ మెయింటెనెన్స్ కూడా మీతో ఇక్కడ మొత్తం చేపిస్తాం అనమాట. అది చేయించడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంకోటి ఏంటిదంటే మనకి క్వాడ్ కాప్టర్ అండ్ హెక్సాకాప్టర్ ఈ రెండు మనకి ఒకేలాగా ఉంటాయి. ఒక 10 లీటర్స్ పేలోడ్ 10 లీటర్స్లో మన క్వాడ్ కాప్టర్ ఉంటుంది, హెక్సాకాప్టర్ ఉంటుంది. క్వాడ్ కాప్టర్లో ఏంటిదంటే మనకి క్వాడ్ కాప్టర్ ఎట్లాంటి వాళ్ళు తీసుకోవాలంటే ఇప్పుడు మనకి 4 వీలర్ ఎవరు లేరు, కంపాటబుల్గా ఉండాలి మోడల్ అనేవాళ్ళు క్వాడ్కి వెళ్ళొచ్చు. లేదు అంటే కొంచెం ఎక్కువ చేస్తాము, దాని మీద మాకంత గ్రిప్ లేదు, మేము చేస్తాం కానీ దాని మీద ఎక్కువ వెయిట్ పడినా కూడా కొంచెం రెసిస్ట్ అవ్వాలి అనేవాళ్ళు హెక్సాకాప్టర్ వేరే ఫ్రేమ్ ఉంటుంది, దానికి వెళ్ళాలన్నమాట. దానికి ఇట్లా వచ్చిన కస్టమర్ని డిఫర్ చేస్తాం, మీకు కావాల్సిన ఏంటి, మీకు నీడ్ ఏముంది, మీ నీడ్ని బట్టి ఏ డ్రోన్ మీకు నీడ్. మేజర్గా మనకి పెట్రోల్ డ్రోన్ వచ్చేసి మనకి ఒక ఎకరానికి 200 ml దాకా కన్జ్యూమ్ అవుతుంది యావరేజ్గా. 200 ml అంటే ఒకసారి డ్రోన్ టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి 1 ఎకర్ మొత్తం స్ప్రే చేసి వచ్చి ల్యాండ్ అయిన టైం అనమాట మనకి. ఇంకా 1 లీటర్ ఎన్ని ఎకరాలకి వస్తుంది అనేది దేని మీద డిపెండ్ అవుతుంది అంటే, వీళ్ళు ఇప్పుడు గ్రౌండ్ మీద ఉన్నప్పుడు కూడా మనకి ఇంజిన్ ఆడుతూనే ఉంటుంది. ఫర్ సపోజ్ గ్రౌండ్ మీద అది ల్యాండ్ అయిన వెంటనే వితిన్ 1 మినిట్ లోపు పెట్రోల్ అండ్ పెస్టిసైడ్ ఫిల్ చేసి పంపేస్తే 1 లీటర్కి ఇన్ని ఎకరేజ్ అని వస్తుంది. అట్లా కాకుండా దింపినప్పుడు అప్పుడే ముందు కలపడం స్టార్ట్ చేసి అది ఆన్లో ఉండి ఒక 4 minutes 5 minutes అట్లాగే ఉంటే దానికి ఒక రిజల్ట్ వస్తుంది అనమాట మనకి. కాకపోతే మీకు ఎప్పుడైతే లిఫ్ట్ అయిందో మీరు ఎయిర్లో స్ప్రే చేసి వచ్చి ల్యాండ్ అవటానికి మాత్రం మనకు ఒక 200 ml దాకా కన్జ్యూమ్ అవుతుంది అనమాట. ఈ పెట్రోల్ డ్రోన్స్లో కూడా మళ్ళీ క్వాడ్ అండ్ హెక్సా రెండు ఉంటాయి. ఆ పెట్రోల్ డ్రోన్లో వచ్చేసి మీకు హెక్సాకాప్టర్ అంటే మీకు మళ్ళీ హెక్సాకాప్టర్లో మళ్ళీ మీకు స్ప్రే సిస్టమ్స్ కూడా వేరే వేరే ఉంటాయి. ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ ఉంటాయి, నార్మల్ నాజిల్స్ ఉంటాయి, మొత్తం 3 టైప్ నాజిల్స్ ఉంటాయి. నార్మల్ నాజిల్స్ బార్ టైప్ ఉంటాయి, మోటార్ కింద ఉంటాయి. ఇంకోటి ఏంటిదంటే ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఎవరైతే వాళ్ళు ఎట్లా స్ప్రేయింగ్ చేద్దాం అనుకుంటున్నారో, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు డ్రోన్ తీసుకుందాం అన్నప్పుడు ఆల్రెడీ మీ చుట్టుపక్కల ఒక నలుగురు ఐదుగురు ఆల్రెడీ తీసుకుని ఉంటారు. వాళ్ళు ఎట్లా స్ప్రే చేస్తున్నారో వాళ్ళకంటే మీది ప్రత్యేకంగా ఉండాలంటే మీ దాంట్లో ఎట్లాంటి చేంజెస్ చేయాలి, రైతులు మిమ్మల్ని పిలవాలంటే మీ దాంట్లో ఏం ఫీచర్స్ ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు పిలుస్తారో దాన్ని బేస్ చేసుకుని చేస్తాం అనమాట. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ ఆప్షన్స్ అన్నీ మీకు చెప్తాము. దాన్ని బట్టి మీకు డ్రోన్ అనేది రెడీ చేసి ఇస్తామన్నమాట. ఇది ఏరో డ్రోన్ టెక్నాలజీస్ నుంచి వచ్చిన న్యూ మోడల్ అనేది. దీంట్లో ఏంటిదంటే మనకి 3,30,000కి మేము ఇచ్చేది మీకు ఒక డ్రోన్, ఒక ఛార్జర్, ఒక రిమోట్ కంట్రోల్, ఒక tool kit, spare parts, seed spreader కూడా ఇస్తాం. దీంతో సీడ్ స్ప్రెడర్ ఒకటి, టచ్ డ్రోన్ ఫీచర్ ఇంకోటి ఉంటుంది. దాంతోపాటుగా మీకు డ్రోన్ ట్రాకింగ్ ఫీచర్ ఇస్తాం అనమాట. టచ్ డ్రోన్ ఫీచర్ అంటే మీకు ఎప్పుడైనా మీ మొబైల్ తీసుకెళ్ళి డ్రోన్ని ఒక దగ్గర ట్యాప్ చేస్తే యాప్ ఓపెన్ అవటం కానీ, లేకపోతే సర్వీస్ నెంబర్ కాల్ వెళ్ళటం కానీ, ఇట్లాంటి ఫీచర్స్ అనేవి ఉంటాయి. అట్లా కాకుండా మీకు సీడ్ స్ప్రెడర్ కూడా 3,30,000లోనే ఇవ్వటం జరుగుతుంది. దీంతో మీరు సీడ్స్ కానీ, యూరియా కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, లేకపోతే ష్రింప్, ఇప్పుడు మనకి ష్రింప్ కానీ, రొయ్యలకి ష్రింప్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా డిస్పర్స్ చేసుకోవచ్చు అనమాట. ఇదొక ఫీచరు. స్పేర్ పార్ట్స్లో కూడా మనకు వచ్చేసి కింద ల్యాండింగ్ గేర్స్, ప్రొపెల్లర్స్ కాకుండా ఇంకా ల్యాండింగ్ గేర్స్లో సంబంధించిన ట్రైపాడ్ జాయింట్స్ కానీ, ట్యాంక్ జాయింట్స్ కానీ, టీ జాయింట్లు కానీ, 90 డిగ్రీ ఫోల్డింగ్ కానీ, పార్ట్ 2లు కానీ, ఇవన్నీ రెండు రెండు పార్ట్ల కింద ఇవ్వటం జరుగుతుంది. మీకు ఎప్పుడైనా ఫీల్డ్లో ఎప్పుడైనా పడినా కానీ డ్రోన్ మీరే అక్కడ వెంటనే రీప్లేస్ చేసుకునేలాగా, ఇప్పుడు వన్ డే కూడా మనకి లాస్ అవ్వకుండా ఈ స్పేర్ పార్ట్స్ అన్ని మెయింటైన్ చేసుకునే విధంగా ఇవన్నీ కూడా మనం 3,30,000లోనే ఇవ్వటం జరుగుతుంది అనమాట. మీకు కమర్షియల్ మోడల్ డ్రోన్ ఫార్మాట్ వచ్చేసి ఇది ప్రోటోటైప్. మనకు చూస్తానికి మీకు అట్లా రెడ్ కవర్ అట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనకి పెట్రోల్ డ్రోన్స్ ఉంటాయి, బ్యాటరీ డ్రోన్స్ ఉంటాయి. రెండిటిని ఇప్పుడు కస్టమర్ మా దగ్గరికి వస్తే వాళ్ళకి ఏది సూట్ అవుతుంది అన్నది చూసి వాళ్ళకి అది రికమెండ్ చేస్తాం అనమాట. వాళ్ళు ఎన్ని ఎకరాలు స్ప్రే చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ చుట్టుపక్కల ఏ క్రాప్స్ అయితే వేస్తారు, వాళ్ళు లోన్ నుంచి తీసుకొస్తున్నారు లేకపోతే సొంత అమౌంట్. ఇప్పుడు మనం ఏరోడ్రోన్ టెక్నాలజీస్ నుంచి వచ్చిన ఇంకో కొత్త మోడల్ బ్యాటరీ డ్రోన్ గురించి ఇస్తున్నాము. అది వరకు వచ్చిన బ్యాటరీ డ్రోన్కే మనం ఇప్పుడు అదనంగా 3,30,000 ప్రైస్ పాయింట్లోనే ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా ఒక సీడ్ స్ప్రెడర్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటుగా మనకి డ్రోన్ టచ్ ఫీచర్, అంటే మీరు మొబైల్ తీసుకెళ్ళి డ్రోన్ దగ్గర పెడితే మీ యాప్ ఓపెన్ అవ్వటం కానీ, లేకపోతే వెనకాల మీకు కాంటాక్ట్ నెంబర్కి కాల్ వెళ్ళటం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. మూడోది ఏంటంటే డ్రోన్ ట్రాకింగ్. మీరు ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తున్నారు, రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తున్నారు, దానికి ఎంత టైం పడుతుంది, దీన్ని బట్టి మనకి ఉంటుందన్నమాట. ఈ మూడు ఫీచర్స్ అన్నీ కూడా అది వరకు ఉన్న బ్యాటరీ డ్రోన్స్లోనే 3,30,000 ఫీచర్లోనే మనం తీసుకురావటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒక డ్రోన్ 3,30,000లో మనకి వచ్చే ఏంటిదంటే ఒక ఫుల్ డ్రోన్ ఒకటి వస్తుంది, charger, battery, remote control, spare parts, tool kits and ఇంకా ఈ 3 ఫీచర్స్, సీడ్ స్ప్రెడర్ ఒకటి, మనకి డ్రోన్ టచ్ ఒకటి, ఇంకా ఈ డ్రోన్ ట్రాకింగ్, ఈ ఫీచర్స్ అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట వీటిలో. For more such information please call to this number.